ఒక అడవిలో ఒక కుందేలు ఉండేది. అది చాలా వేగంగా పరిగెడుతుంటుంది. తన వేగం మీద ఎప్పుడూ గర్వపడుతూ ఉండేది. ఈ అడవిలో నాకంటే వేగంగా పరిగెత్తగల జంతువు ఎవరో లేరు అని అన్ని చోట్ల చెప్పుకునేది. ఆ అడవిలో ఒక తాబేలు కూడా ఉండేది. తాబేలు చాలా నెమ్మదిగా నడుస్తుంది. కుందేలు ఎప్పుడూ దాన్ని చూసి ఎగతాళి చేసేది. నువ్వు ఎప్పుడైనా నా వెంట వస్తావా? నీ వేగం చూసి నవ్వొస్తుంది అని వ్యంగ్యంగా మాట్లాడేది. ఒకరోజు తాబేలు చిరునవ్వుతో కుందేలుతో చెప్పింది, అంత గర్వం వద్దు, ఒక పందెం కుదరదాం. ఎవరు ముందు ఆ కొండమీద ఉన్న చెట్టు వరకు చేరతారో చూద్దాం. కుందేలు నవ్వుతూ, హ, నువ్వా నాతో పందెం కడతలా? నేను ఒక్క క్షణంలో పరిగెత్తేస్తాను, నువ్వు మాత్రం పొద్దుపోయినా అక్కడికి చేరవు అని అన్నది. అయినా సరే పందెం మొదలైంది. జంతువులందరూ ఆసక్తిగా చేరిచూడసాగారు. పందెం మొదలైన వెంటనే కుందేలు బాణంలా పరిగెత్తింది. కొద్దిసేపట్లోనే అది చాలా దూరం చేరిపోయింది. తాబేలు మాత్రం తన నెమ్మదైన అడుగులతో ముందుకు కదులుతూ వచ్చింది. కొన్ని దూరం పరిగెత్తిన తర్వాత కుందేలుకి ఒక ఆలోచన వచ్చింది. తాబేలు ఇంకా దూరంలో ఉంది. నేను కొంచెం నిద్రపోతే కూడా అది దగ్గరికి రాదు. నేను లేచి పరిగెత్తినా గెలవగలను అని అనుకుంది. అలాగే ఒక చెట్టు కింద పడి నిద్రపోయింది. తాబేలు మాత్రం ఆగకుండా, ఎక్కడా ఆపకుండా నెమ్మదిగా అయినా ముందు కదులుతూ పోయింది. చాలా సమయం తర్వాత అది గమ్యస్థానానికి చేరుకుంది. ఆ సమయానికి కుందేలు ఇంకా మధురంగా నిద్రపోతూనే ఉంది. తాబేలు గెలిచినట్టు తెలిసి అక్కడున్న జంతువులందరూ సంతోషపడ్డారు. కుందేలు నిద్రలేచేసరికి తాబేలు ఇప్పటికే గమ్యానికి చేరి గెలిచింది. అప్పుడు కుందేలికి చాలా సిగ్గేసింది. అది గ్రహించింది, ఆత్మవిశ్వాసం మంచిది కాని అతిగర్వం మరియు నిర్లక్ష్యమైతే ఓటమి తీసుకువస్తాయి.
ఈ కథ మనకి ఏమి చెపుతోంది అంటే, పట్టుదలతో నెమ్మదిగా అయినా కష్టపడి ప్రయత్నిస్తే విజయం సాధించవచ్చు. గర్వం, నిర్లక్ష్యం మనల్ని ఓడిస్తాయి.